నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
పోతే కొంచెం బాగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి తీసుకొచ్చి పరిచయం చేశాడు అనమాట.
ఓకే. తను తీసుకొచ్చి జయకృష్ణ గారికి పరిచయం చేశారు మిమ్మల్ని.
ఆ విధంగా పరిచయం,
ఓకే.
అలా పరిచయం చేయడం వల్ల మాకు పరిచయం ఉంది. లేదంటే అంతకుముందు ఏంటంటే మాకు అంటే ఈ అబ్బాయి పరిచయం కావచ్చు, ఫ్యామిలీ పరంగా అయితే వాళ్ళ అమ్మగారు కానీ మా అమ్మగారు చాలా అంత అంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి కూడా క్లోజ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పటికి వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు అనమాట.
ఓకే. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ అబ్బాయి అనేది తెలియదు నాకు.
ఓకే. మళ్ళీ మీ అమ్మ వాళ్ళ మదరు ఫ్రెండ్స్.
సో ఫ్యామిలీ పరంగా అయితే అంతకుముందు పదేళ్ళ నుంచి కూడా పరిచయమే.
ఓకే.
ఈ అబ్బాయి అయితే ఫేస్ టు ఫేస్ పరిచయం అయింది ఇంకొక అబ్బాయి ద్వారా.
హ్మ్. ఏ ఇయర్‌లో ఎగ్జాక్ట్‌లీ?
ఎగ్జాక్ట్లీ అని ఏం కాదు కానీ ఒక three years three and half year అయిపోయింది.
ఇప్పటికి three and half years back.
Three and half year nearly four years three and half year పైన అయిపోయింటుంది.
హ్మ్. తనకు పరిచయం అయ్యారు. అంటే ఇంట్రెస్ట్ ఏంటి వీడియోస్ చేద్దామనా? లేకపోతే ఇంకేమన్నా?
లేదమ్మా, చెప్పాను కదా, ఆ అబ్బాయి ఏంటంటే ఆల్రెడీ కంటెంట్ కాదు కానీ ఎక్కువ వీడియోస్ ఏంటంటే ఈ సినిమాలవి స్పూఫ్ టైప్ అలా చేస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కంటెంట్ ఏదైనా బాగా చేస్తే బాగుంటుంది. నేను చెప్పాను కదా నాకు ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉండిందని.
హ్మ్. ఓకే.
సో నేను కంటెంట్ చెప్తాను చేసుకోండి అని చెప్పేసి అలాగ నేను ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ పైనే నేను అబ్బాయి కంటెంట్ అంటే రెగ్యులర్గాని కాదు కానీ మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ దాకా చెప్పుంటాను.
హ్మ్. Two and half year. ఓకే. ఓకే. అంటే ఏది చేస్తే బావుంటదని స్క్రిప్ట్ మీరిచ్చేవాళ్ళు.
ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది. నాకు ఎప్పుడన్నా హాలిడేస్ కానీ సండే కానీ అలా ఉన్నప్పుడు నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను కూడా చేశాను అనమాట.
హ్మ్. ఓకే.
అప్పుడు బావ అనేది పరిచయం అనమాట.
ఆహ్, వీడియోస్‌లో బావ అని పరిచయమైంది. మీరు కంటెంట్ ఇచ్చేవాళ్ళా?
చెప్తున్నాను కదా నాకు చాలా ఇంట్రెస్ట్. అంతకుముందు నేను నవరత్నాల బ్యాచ్లో ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్ బాలా అనే అబ్బాయి ఉన్నాడు కదా, యువర్స్ బాలా అబ్బాయి కొత్తగా ఛానల్ ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ అబ్బాయి కూడా ఛాన్సాలు అడిగాను అనమాట. అంటే అప్పుడు నవరత్నాల బ్యాచ్ చాలా ఫేమస్.
హ్మ్.
ఆ అబ్బాయి కూడా రే నా కంటెంట్ ఇష్టము అంటే నేను చెప్తాను మీరు ఒకసారి చెయ్యండి నా అంటే నా కంటెంట్ నేను స్క్రీన్ మీద చూసుకున్నాను ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే. అంటే లాస్ట్ టైమ్ నేను ఇంటర్వ్యూ చేశాను జయకృష్ణ గారిని.
ఓకే.
అప్పుడు కంటెంట్ గురించి లేకపోతే తన ఛానెల్ గురించి ఎప్పుడు పూర్తిగా తను మాత్రమే చేసుకున్నారని చెప్పారు. ఆ రోజు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళు హెల్ప్ చేశారని కూడా చెప్పారు. మీ గురించి మీరు చేశారని ఎప్పుడు చెప్పలేదు నాకు.
అవునమ్మా, ఒకసారి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అనమాట.
ఓకే.
అంటే మా మా లోకాలిటీలో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మేము పెద్ద పండగ మాది చేసాం. కేక్ కట్ చేసి వీడియో ఉంది అతని అతని ఛానల్లోనే.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఇప్పటికీ త్రీ పాయింట్ ఫైవ్ థౌజండే, అంటే అంత తక్కువ మంది చూశారు కాబట్టి నేనేంటో తెలీదు.
హ్మ్.
అది జరిగి నియర్లీ త్రీ ఇయర్స్ పైన అయిపోయి ఉంటుంది.
ఓకే.
ఒకసారి చూస్తే అక్కడ నేను కనపడతాను.
హ్మ్.
అప్పుడు బావ అనేది తెలియదు కదా, సురేష్ అంటే ఎవరికి పెద్ద తెలిసి ఉండకపోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈవెన్ అతను ప్లే బటన్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ నా పేరే చెప్పి ఉంటాడు.
హ్మ్.
ఒకసారి చూస్తే తెలుస్తుందమ్మా మీకు.
ఓకే. ఏమైనా కంటెంట్ క్రియేటర్ సురేష్ అన్న అని చెప్పుంటారా?
చూడండి అమ్మా, నా నోటి అంటే నేను చెప్పడం ఎందుకు, అంటే ఇప్పుడు నేను చెప్పానంటే నేనేదో చెప్పాను అనుకుంటారు కదా, అతను నోటితోనే చెప్పి ఉంటాడు కదా అప్పుడు నేనేంటి అనేది.
ఓకే. మనం వీడియో చూడాల్సిందేనా? ఓకే. నేను వీడియో ఒకటి ఇక్కడ ఓకే. హ్మ్.
సో అప్పటి నుంచి one million one million subscribers అప్పుడు కూడా మేము కేక్ కట్ చేసాం, వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసాం, అందరం ఉన్నాం.
ఓకే.
ఆ కేక్ నేను కూడా కట్ చేశాను.
హ్మ్. ఓకే.
సో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అప్పుడు ఎవరెవరు ఉన్నారా అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది, తెలుస్తుంది, తెలిసి ఉంటుంది అని ఎందుకు
హ్మ్. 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 ఓకే. సో, ఆ వీడియో ఒకటి ప్లే చేద్దాం మనం ఇక్కడ. నేను కూడా చూడొచ్చు, ఆడియన్స్ కూడా చూడొచ్చు.
తప్పకుండా చూడండి.
సురేష్ అంటే మీరే కదా! బా Ma Bava Bangaram సురేష్
అంటే పక్కన మనిషి ఉన్నారు నేనే కదమ్మా.
మీరే ఉన్నారు కాబట్టి సో, will know.
మన కంటెంట్ వీడియోస్కి హెల్ప్ చేసిన సురేష్ అన్నకి, కంటెంట్ వీడియోలకి హెల్ప్ చేస్తున్న సురేష్ అన్నకి చాలా thank you.
హాయ్.
మరి ఏమైంది సడెన్‌గా? అప్పుడు మొత్తం అన్ని వీడియోస్‌లో కలిసి ఉండేవాళ్ళు, ఎక్కడున్నా మాట్లాడుకునేవాళ్ళు, ప్రతి సెలబ్రేషన్‌కి దగ్గర ఉండేవాళ్ళు. ఏం జరిగింది ఇద్దరికి?
ఏం జరగలేదమ్మా, ఏమీ జరగలేదు.
ఏం జరగలేదా? లాస్ట్ టైమ్ తను నేను అడిగినప్పుడు నేను హాస్పిటల్‌లో ఉన్నప్పుడు తను రాలేదు నా దగ్గరికి. అంటే చావు బతుకుల్లో ఉన్నప్పుడు కూడా రాకపోతే నా మనసు ఇరిగిపోయింది. నాకు బాధేసింది. అప్పటి నుంచే దూరం అయిపోయాం అట్లా. పెద్ద గొడవలేం లేవు అని అయితే చెప్పారు నాకు.
గొడవ చెప్తున్నా కదమ్మా, అతని క్యారెక్టర్ అలాంటిది కాదు, నా క్యారెక్టర్ అలాంటిది కాదు.
హ్మ్. ఓకే.
ఒకరు మన వల్ల చెడిపోవాలని కోరుకునే క్యారెక్టర్లు ఇద్దరీ కాదు.
హ్మ్.
అదే మిస్కమ్యూనికేషను.
ఓకే.
నేను ఆ అబ్బాయిని లాస్ట్ టైం అంటే మాట్లాడింది డిసెంబర్ టెన్త్న, direct last year December tenth నేను డైరెక్ట్ మాట్లాడాను.
హ్మ్. December tenth last year. ఓకే.
అప్పుడు అతను తిరుపతికి వెళ్తానంటే మాట్లాడాను.
హ్మ్.
తర్వాత నేను తర్వాత కలిసింది లేదు. ఒకసారి స్టేటస్ పెట్టినాడు, అదే ఐసీయూలో ఉన్నట్టు.
హ్మ్. ఓకే.
అప్పుడు కాల్ చేసి మాట్లాడాను.
తను ఐసీయూలో ఎందుకున్నారు మీకు తెలీదా అప్పటికి?
తెలీదుమా, ఏదో హెల్త్ ఇష్యూ అన్నారు కానీ ఎందుకన్నారో తెలీదు.
ఓకే. హ్మ్. హ్మ్. వాళ్ళ అమ్మ చెప్పుంటారు కదా మీకు ఫోను చేసి అట్‌లీస్ట్ ఇట్లా ఉంది బాలేదు అని.
అప్పుడైతే కా లేదమ్మా, అలా ఏం లేదు.
ఏం చెప్పలేదు?
అంటే వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉండుండొచ్చు.
ఓకే. హ్మ్.
సో నాకు తెలిసినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా అయితే కాల్ చేసి మాట్లాడాను.
ఓకే.
ఆ అబ్బాయి మ్యారేజ్ ఎప్పుడైందమ్మా?
డిసెంబర్ థర్టీన్త్ ఏమో గుర్తులేదు నాకు exact date.
December seventeenth.
ఆ! December seventeenth.
లైవ్లో వాళ్ళే చెప్పారు.
Yeah! Yeah! ఆ!
నేను టెన్త్ను కలిశాను.
ఓకే.
అతను హాస్పిటల్ ఎప్పుడున్నాడో మాకు తెలియదు, అంటే ఎగ్జాక్ట్ డేట్ తెలీదు.
హ్మ్. ఓకే.
సో పోస్ట్ అయితే పెట్టున్నాడో డేట్ అయితే నాకు ఎగ్జాక్ట్ తెలీదు.
హ్మ్.
వైజాగ్ వెళ్ళి డిసెంబర్ డిసెంబర్లో పెళ్లి చేసుకుని వచ్చాడు సెవెంటీన్త్న.
హ్మ్. ఓకే. డిసెంబర్ సెవెంటీన్త్‌న పెళ్లి చేసుకున్నారు.
ఆ మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉందో అది నేను ఎప్పుడు వెళ్ళలేదో మీరు తెలియాలా.
డిసెంబర్ టెన్త్ మీరు కలిసారు. డిసెంబర్ సెవెంటీన్త్‌న పెళ్లి చేసుకొనొచ్చారు. మధ్యలో ఐసీయూలో ఉన్నారు.
ఎప్పుడు ఐసీయూలో ఉన్నాడు అంటే ఏ డేట్న ఐసీయూలో ఉన్నాడు, ఎప్పుడు వైజాగ్ వెళ్ళి తీసుకొని పెళ్లి చేసుకొచ్చాడు, నేను ఎప్పుడు కలవలేదు.
హ్మ్. ఓకే.
యాక్చువల్లీ నాకు మొబైల్ కూడా అలో లేదు మొబైల్ ఆఫీస్కి.
ఓకే.
సో నాకు తెలిసేది ఈవినింగ్ నేను సెవెన్ ఇంటికి వచ్చిన తర్వాతనే చూసుకున్నాను. ఈవెన్ నేను కామెంట్లు కావచ్చు ఏవైనా కావచ్చు కూడా వీడియో అప్లోడ్ చేశానంటే ఆ కామెంట్లు ఇంటికి వచ్చిన తర్వాత నేను రిప్లై ఇస్తాను.
హ్మ్. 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 ఓకే.
మ్యాక్సిమం నేను నా సబ్స్క్రైబర్స్ కూడా ఒకటే చెప్తాను, నేను సండే రోజు ఖచ్చితంగా కాల్ చేయండి, నేను మాట్లాడతాను, మెసేజ్ రిప్లై ఇస్తాను.
హ్మ్. ఓకే.
సో మిగతా రోజులు అయితే నాకు కుదరదు అనేసి.
హ్మ్.
ఇప్పుడు ఏదో ఒక మనిషిని దూరం పెట్టాలంటే కారణం ఎత్తుకోవాలి అది చెప్పారు తప్ప, ఒకవేళ మీరైతే ఒక త్రీ అండ్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఏ అంటే ఏ లాభం చూడకుండా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఒక చిన్న కారణమే కదా, ఏమైనా గొడవలు ఉన్నాయా లేవని చెప్పారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. లేవు.
నేను చెప్తున్నాను గొడవలు అయితే లేవు.
హ్మ్. ఓకే.
హాస్పిటల్లో చూడడానికి రాలేదు అనే ఒక కారణం చెప్పి దూరం పెట్టారు అంతే, దానికి మించి ఏం లేదు.
హ్మ్. అంటే అటు అటు సైడ్ నుంచి చూస్తే అది కూడా పెద్ద కారణమే అయ్యుండొచ్చు కదా! ఐసీయూలో నేనుంటే నన్ను చూడడానికి రానప్పుడు ఇంకా నా జీవితంలో ఉండే
అన్ని రెండు రెండు సార్లు అవుతున్నాయి కదా, అందువల్ల నాకెందుకు ఇలా జరుగుతుంది.
నీకు చెయ్యి ఇరగడం కూడా రెండు సార్లు.
ఏ చెప్పినారండి.
చెప్పాను.
ఆల్రెడీ చెప్పినారు నాకు.
ఏదైనా రెండు సార్లు.
రెండు సార్లు కంపల్సరీ అవ్వాల్సిందే.
నాకు కూడా రెండోసారి ఛానల్ పెడితే నిలబెట్టుకున్నాను నేను. ఫస్ట్ టైం పెట్టినప్పుడు అది సరిగ్గా చేసుకోలేకపోయినా, రెండోసారి పెట్టేసినప్పుడు అప్పుడు నేను దాన్ని
మీరే నా ఛానల్ పెట్టించింది? అవునా? కొమ్మల మీరు మీ ఛానల్కి వీళ్ళందరూ
కాదు.
ఛానల్ మిగతాటన్నీ చిన్న చిన్నవి ఈయన
అది
చిన్న చిన్న ఆయన మీ నుంచి వచ్చింది.
ద్వారా వచ్చినట్టన్నీ.
అంతే,
అవి ఎందుకులేండి, అవన్నీ ఎందుకులేండి, మళ్ళీ వాళ్ళు ఒప్పుకోరు అంతే. ఎవరి కష్టం వాళ్ళది మేడం, ఎవరి వీడియోస్ వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది అంతే.
ఎవరు ఒప్పుకోరు?
ఎవరు ఒప్పుకోరు అంటున్నా.
నేను ఒప్పుకుంటా.
ఒప్పుకుంటున్నారు ఈయన.
ఒప్పుకోకరా ఇప్పుడు, ఒప్పుకోనని ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోడంట.
ఒప్పుకుంటా.
ఎందుకు ఒప్పుకోరండి? ఒప్పుకోవాలి కదా.
గుంత నాటి విత్తనం వేసేంత వరకు ఏందండి, దాన్ని పోగొట్టుకుంటామా దాన్ని పెంచుకుంటామా అనేది మన చేతుల్లో ఉంటుంది అంతే.
తర్వాత.
మరి విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఫస్ట్, చాలా ఇంపార్టెంట్.
విత్తనం మెయిన్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అది. అది దాన్ని
అది చాలా మంది తీసుకోవట్లేదు, ఎందుకు చెప్పుకోవడం అని చెప్పి నేనే చెప్పుకోకూడదు.
ఆ చాలా మంది అంటే Ma Bava Bangaram అండి.
మా వా అతను ఒక్కరిని ఎందుకు టార్గెట్ చేస్తారు?
నేను వినింది చూసింది ఆయన ఒక్కరినే కాబట్టి.
అతను ఒక్కరే కాదు కదా. అతను ఒక్కరే మనేం లేదు, ఎవరికి నచ్చట్లేదు అంతా మాట్లాడటము. సో ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి వీడియోస్ వాళ్ళది అంతే.
మీరు పెట్టించలేదా?
That's it. పెట్టించాను.
ఓకే, మరి ఇంకేంటి, పెట్టించారు, అయిపోయింది, సింపుల్.
నా వాళ్ళకి చెప్పుకోవడానికి వాళ్ళకి ఇష్టం, నేను మనం ఎందుకు మేడం దాని గురించి
ఫోర్స్ అంటే మనం చెప్ ఇప్పుడు రే నేను పెట్టేసాను నువ్వు చెప్పురా పది నిమిషాలు మనం చెప్పలేం కదా ఛానల్ గురించి. నా ఇప్పుడు నాకుంది, ఇప్పుడు మీరు అడిగి అడగగానే అవునా పాపం నా రెండు సార్లు పెట్టించి అంత ఓపిక చేసాను నేను చెప్పుకుంటా. ఎందుకంటే నేను ఎక్కడ పోయినా చెప్పుకుంటా. ఇప్పుడు నా మొన్నటిదాకా నా బండి పైన కూడా త్రిబుల్ ఎన్ అనే ఉంటది. ఈ మధ్యన మళ్ళీ మంచం పెట్టుకున్నా కానీ నా ఎవరు అడిగినా ఎంత ఉంది ఎవరండి ఛానల్ పెట్టిందంటే ఇట్లా జయకృష్ణ అని పెట్టిస్తున్నాడు అంటే మరి సపరేట్ కావచ్చు కదా ఎందుకు ఇంకా ఇది అని చాలా నాకు ఎన్నో వచ్చినాయి. నువ్వు నువ్వు సపరేట్గా చేసుకోవచ్చు కదా, ఆ మనిషి ఎందుకు చేసుకోవాలా, నువ్వు కూడా మేమతో చేసుకోవాలి చేసుకో అంటే మా ఇద్దరికి ఒక స్పాంటినిటీ ఉంటుంది. మేము స్క్రిప్ట్లో రాసుకునేది ఒక ఇంత లైన్ అయితే దాన్ని మేము అల్లుకుంటూ పోతే అది సినిమా అవుతుంది ఖచ్చితంగా.
ఓకే.
మా ఇద్దరికి ర్యాప్ బాగా కుదిరింది. మీ ఇద్దరం ఉంటేనే మా వీడియోస్లో మా ఇద్దరు కాంబినేషన్ బాగా మంచి ఫ్యాన్స్ అని చెప్పి మీ ఇద్దరం, నేను ఎవరు వచ్చినా నేను పక్కకు పోను, అదే జరగని పని.
ఓకే.
అది ఎంత ఎంతగాని ఏమన్నా కానీ మళ్ళీ ఏమొచ్చినంతకాలం త్రిబుల్ ఇండియాతో ఛానల్ ఉంటుంది, అది ఉన్నంతకాలం ఇది ఉంటుంది, అయితే పక్క.
ఓకే. ఓకే. మరి వాళ్ళు ఎందుకు విడిపోయినారు మీ దగ్గర నుంచి? Ma Bava Bangaram కానీ తర్వాత వీడియోస్ చేస్తా ఉన్నారు, అసలు ఎక్కడ వీడియోస్ లేవు, మాట్లాడట్లేదు, చెప్పుకోవట్లేదు.
ఏం సార్
ఇద్దరు లైవ్, రెండు లైవ్ వీడియోస్ వచ్చినాయి, ఒక క్లారిటీ లేదు ఇక్కడ.
లైవ్ వీడియోస్ అంటే అది జరిగిపోయింది. నా దాంట్లో లైవ్ వీడియో చూసింటారు కదా మేడం, క్లారిటీ వచ్చింది కదా.
చూశాను నేను.
మళ్ళీ జరిగిపోయిన దాన్ని లేపుకోవడం ఎందుకు? ఇప్పుడు ఆయన పాటికి ఆయన ఉన్నాడు, నా పాటికి నేను ఉన్నా, ఎవరి పని వాళ్ళు చేసుకొని ప్రశాంతంగా ఉన్నా. మీరు అన్నారు కదా ఆయన ఇంటర్వ్యూ ఇస్తాడని చెప్పి, ఆయన ఇంటర్వ్యూ ఇవ్వనీలే, ఆయన ఏం చెప్తాడో చూసి ఆ తర్వాత నేను ఇస్తాను ఇంటర్వ్యూ.
ఓకే,
సో గొడవలు వద్దు, ఈ పంచాయతీలు మనకి ఈ పంచాయతీలు ఏమొద్దు, ఎవరు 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 బతుకోళ్ళు బతుకుందామని ప్రశాంతంగా ఉన్నాము. చూద్దాం, ఆయన ఏమన్నా మాడితే తర్వాత మనం మాడదాం, లేదంటే అంతవరకు ఏం లేదు అంతే అంతే.
అంతే. అంటే పెద్ద గొడవే జరిగింది వెనక.
ఏ అస్సలు ఒక్క మాట కూడా అనుకోలే, ఇదైతే షూర్. మేము ఎదురుపడి మాట్లాడుకొని తిట్టుకొని అరుచుకొని కానీ ఒక్కటి కూడా లేదు.
ఓకే.
కానీ ఏదో జరిగింది. మాట్లాడుకోవట్లేదు. వదిలేసారు.
చిన్న మ్యాటర్ అండి అది, పెద్ద విషయం కూడా కాదు నన్ను అడిగితే.
ఓకే.
చిన్నదాన్ని ఇప్పుడు గోడితో పోయేదాన్ని గొడ్డదా చేసుకుంటారు కదా, అట్లాంటిది అది.
అవన్నీ ఇప్పుడు
నేనేమన్నా brother, it's not communication of education
ఆ! ఆ!
yeah that's it.
ఆ! ఆ! ఏంటది? It's not communication of education.
of education అది
ఎడ్యుకేషన్.
ఎవరండి మీరందరూ? ఎవర్రా మీరంతా అని ఒక డైలాగ్ ఉంటది కదా! అలా ఎప్పుడైనా అనిపించిందా మిమ్మల్ని మీరు చూసుకుంటే?
మమ్మల్ని మేము చూసుకున్నప్పుడే అనిపిస్తుంది.
ఖచ్చితంగా అనిపిస్తుంది. వీడియో తీసే ప్రతిసారి అనిపిస్తుంది.
ఈయన్ని చూసినప్పుడు నాకు ఈయన అనిపిస్తుంది, నన్ను చూసినప్పుడు ఆయనకి అనిపిస్తుంది, ఈయన చూసినప్పుడు అనిపిస్తుంది, మమ్మల్ని మేము చూసుకున్నప్పుడు అనిపిస్తుంటుంది.
ఓకే. మీరు రిటర్న్ వచ్చేసిన తర్వాత వీడియోలు చేస్తున్నారా మీరు గూడా?
మళ్ళీ వీడియోలు చేస్తున్నా. ఇప్పుడు నేను కూడా టూ టైమ్స్ వెళ్ళేసి వచ్చాను కువైట్‌కి.
మీరు? హ్మ్.
అయితే ఆరంభం ఈయనతోనే మొదలైంది.
హ్మ్.
ఇప్పుడు స్టిల్ ఇంకా పోతుందిరా ఇంక ఒక్కరిని ఎట్లా అనుకునే టైంలో కూడా మళ్ళీ ఈడే ఈడే వచ్చిండు.
వచ్చినాడు.
ఆ ఫస్ట్లో నుండి లాస్ట్లో ఉన్నాడు.
హ్మ్.
మరి ఫ్యూచర్లో మళ్ళీ కోవిడ్
అంటే నేను మధ్యలో ఒక వన్ ఇయర్ ఫస్ట్ ఛానల్ పోయిందని చెప్పాను కదా, వన్ ఇయర్ నాకు చాలా పెద్ద గ్యాప్ వచ్చింది.
ఓకే. హ్మ్.
అంటే నాకు ఈవెంట్స్ ఉన్నాయి, నాకు ఓన్గా ఈవెంట్స్ ఉంది, అది చేసుకుంటూ ఇది ఇది దూరం పెట్టేస్తా ఉన్నా.
ఓకే. హ్మ్.
అప్పుడు అన్నకి సో ఒక వన్ ఇయర్ కొద్దిగా రీచ్ పడిపోయింది.
ఓకే.
నేను సపోర్ట్ లే నేను సపోర్ట్ లేను, నేనుంటే మా ఇద్దరి మధ్య ఏదైనా నలుగురు రాసేస్తాడు ఆ మనిషి.
హ్మ్. హ్మ్.
ఒక్కడనే ఒక్కడనే అయిపోయి ఆ మనిషి దూరం వెళ్ళిపోయి నాకు వన్ ఇయర్ గ్యాప్ వచ్చి ఇంకా ఇంకొద్దురా పాపం ఆ మనిషి మన నన్ను నమ్మినాడు, నేను ఉంటాను అనుకున్నాడు, నేను సడన్గా మధ్యలో వెళ్ళిపోకూడదని చెప్పి ఈవెంట్స్కి ఫుల్ స్టాప్ పెట్టేసి సచినా బతికినా నీతోనే పోనా అని చెప్పి యూట్యూబే ఇంకా అది మాత్రం అయిపోయింది.
హ్మ్. హ్మ్. సచ్చినా బతికినా నీతోనే.
అది అంతే అంతే
మరి మీ పెళ్ళాం గూడా మీతో అం ఆహ్, అంత ఇదిగా ఉండదేమో గదండీ! అంటే సచ్చినా బతికినా.
మేబీ అన్నదమ్ముల మధ్య ఉండొచ్చు కదా.
హ్మ్.
అంతే.
అన్నదమ్ముల దేవుడిచ్చిన దే
దేవుడిచ్చిన అన్న, దేవుడిచ్చిన అన్న. నాకు అన్న ఎవరు లేరండి, నాకు నా తమ్ముడు ఉన్నాడు, కానీ నాకంటే ఇద్దరు ముందు పుట్టి చనిపోయారు.
హ్మ్.
ఆ నాకు నిజంగా నాకు అన్న ఉంటే ఇట్టే ఉంటాడేమో సపోర్ట్గా అని నాకు ఈ మనిషి అనిపిస్తా ఉంటది.
అనిపిస్తుంది.
అంతే. ఎవడైనా జగదీశ నీకు ఏమవుతుందంటే ఫ్రెండ్గా పరిచయం దేవుడిచ్చిన అన్న అయినాడు అని చెప్పుకుంటా అంతే అంతే.
హ్మ్. దేవుడిచ్చిన అన్నయ్యన్నారంట మళ్ళీ.
ఆశీర్వదించండి.
ఫ్రెండ్‌షిప్ అంటే
గాడ్ బ్లెస్ you my చెల్లానండి.
ఫ్రెండ్‌షిప్ అంటే చాలామంది డబ్బు ఆశించి, ఇది ఆశించి ఇది ఉంటది నార్మల్‌గా.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ అంటే డబ్బు కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫ్రెండ్‌షిప్ అంటే వీడితోనే నచ్చింది స్టార్టింగ్ నుంచి కూడా.
ఎవరు?
వీడే మా వీడే వీడొక్కడే నాకు ఫ్రెండ్ అంటే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంగా ఇద్దరు ముగ్గురున్నారు. వాళ్ళతో నార్మల్‌గా.
రేపటి నుంచి నా ఫ్రెండ్ అని చెప్పు నీ కథ
నువ్వు తమ్ముడివిరా.
నువ్వు తమ్మునే కదా, ఒకసారి నేను నీకు సపోర్ట్ చేయాలి కదా, చెప్పురా చెప్తా.
నువ్వు తమ్ముడివి.
చెప్పు.
<laughs>